పాప ముందు బా. అన్నా ఇది మీదేనా ఫామ్ ఇది?
ఇది మా ఫామే.
మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయన్నా ఇక్కడ?
దీంట్లో వచ్చేసి మొత్తం Neredu Chetlu కానీ, పనస చెట్లు కానీ, ఉసిరికాయ చెట్లు కానీ మొత్తం వచ్చేసి 1500 చెట్లు ఉన్నాయి దీంట్లో.
మొత్తం 1500 చెట్లు.
మొత్తం 1500 చెట్లు ఉన్నాయి. దాంట్లో నేరేడుకాయలు వచ్చేసి ఒక 800 దాకా ఉంటాయి.
800 నేరేడు చెట్లు ఒక్కటే.
800 నేరేడు చెట్లు ఉంటాయి. తర్వాత జామకాయ చెట్లు ఒక 200 ఉంటాయి. తర్వాత ఉసిరికాయ చెట్లు ఉంటాయి. తర్వాత మామిడికాయ చెట్లు ఉంటాయి.
మామిడి చెట్లు ఎన్ని ఉన్నాయన్నా మొత్తము?
మామిడి చెట్టు వచ్చేసి ఒక 400, 450 ఉంటాయి.
450 చెట్లు.
450 చెట్లు ఈజీగా ఉంటాయి.
రకరకాల చెట్లు ఉన్నాయా?
ప్రతి సీజన్ వచ్చేసి రకరకాలు ఉన్నాయి.
బేనిస్ చెట్లు, అంటుమాడికాయలు,
బేనే చెట్లు కానీ, అంటుమాడి చెట్లు కానీ, ఊరగాయకాయలు కానీ, ఆల్మోస్ట్ రసాలు వటకాయలు అన్నీ ఉంటాయి ఆల్మోస్ట్.
రసాలు.
ఇంకేం ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది, ఏం కాదు. తర్వాత ప్రతి సీజన్ వచ్చేసి దీని సేల్స్ ప్రతి ఒక్కటి వస్తూ ఉంటాయి ఆన్లైన్ నుంచి ఆర్డర్లు.
ఈ సీజన్లో నేరేడుకాయలు బాగా కాసినాయనా?
ఈ సీజన్ బాగా కాసినాయి. ఆల్మోస్ట్ సుమారుగా 50,000 60,000 మరి నేను ఒక నెలలోనే రేటు వచ్చేసి 120, 130 ఉంటాయి. ఇంకా మన తరపున ఎవరన్నా వచ్చి ఫోన్ చేస్తే దాంట్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము.
ఈడేంది ఇది? సీడ్లెస్ నేరేడుకాయలు కూడా ఉన్నాయండి.
ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి కదా.
సీడ్లెస్ అంటే సన్నటి వస్తాయేమో కదా అవి.
సన్నవి ఉంటాయి, తీపి అయితే అదిరిపోతాయి. ఈ నుంచి కడప వరకు ఉంటాయి, టేస్ట్ అయితే అదిరిపోతాయి కాయల వరకు అయితే.
పా నా చూపిస్తా ఎట్టుంటాయో చెట్లు ఒకసారి.
ఇవి వచ్చేసి చూపిస్తా, కాయలు చూపిస్తారన్న ఎట్లా ఉంటాయి అంటే
అయిపోయినట్టున్నాయి సీజను, కాకపోతే నెక్స్ట్ సీజన్కి వస్తాయేమో అయితే.
ఆల్మోస్ట్ అయిపోయినాయి. తర్వాత ఇవి ఉన్నాయి చూడు, ఇవి ఇంకా మాగి ఉంటాయి. ఇవి దోర, ఇవి ప్రజెంట్ దోర ఇవి కాయలు, ఇవి ఇంకా కాస్తాయి. సీజన్ అయిపోయినా మొన్ననే లోడ్ పంపించాము. తర్వాత వచ్చేసి
ఇది జామ చెట్టు ఉన్నట్టుంది, ఏదో ఒకటో రెండో కాయలు ఉన్నాయి దానికి ఏదో ఆ పక్క.
కాయ ఉన్నాయి. ఇంకా ఈ సీజన్ కాదు కదా, జామ చెట్ల సీజన్ అయితే కాదు, ఆల్రెడీ కాసి ఉండవు ఇవి. ఇవి సీజన్ వచ్చేసి 2 సార్లు కాస్తాయి ఇవి, ఇయర్లీ 2 సార్లు కాస్తాయి. తర్వాత నేరేడు చెట్లు, ఇవన్నీ నేరేడు చెట్లే. ఈ వారంతా నేరేడు చెట్లు ఉంటాయి. ఇంకా అట్లా పోతే మనకు మామిడి చెట్లు కావాలంటే ఏ చెట్టు కావాలంటే ఆ చెట్టు అటు పక్క ఉంటాయి.
ముందు ఈ నేరేడు చెట్లు చూద్దాం, తర్వాత అవి చూపిస్తాము.
నేరేడు చెట్లు ఇవన్నీ నేరేడు చెట్లేనా? ఏం పేరు మీ పేరు?
నా పేరు సుబ్బారెడ్డి, నేను ReddyTheExplorer అనే ఛానల్ నుంచి వచ్చాను, YouTube channel.
యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చారా? Okay. ఏ ఊరు మీది?
మాది వచ్చేసి బద్వేలు నా మాది.
కజ్జోలా?
మీదినా?
మాది వచ్చేసి బోయినపల్లె.
బోయినపల్లి. ఈ ఊరి పేరు బోయినపల్లె.
బోయినపల్లె తెలీదా మీకు? మీకు తెలిసి ఉంటుంది బోయినపల్లె అని.
బోయినపల్లి తెలుసు తెలుసు.
ఇక్కడ బాకరాపేట దగ్గర ఇది ఉంది చూడు, అప్సాపేట అని. ఆడ లోపలికి ఆర్చి ఉంటది ఒకటి. ఆ ఆర్చి నుంచి లోపలికి వచ్చేస్తే చక్కగా బోయినపల్లి వస్తుంది. ఇవి మీకు కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చా ఇవి?
ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదో కావాలంటే ఈ విధంగా పళ్ళు లాలా చెట్లు తోట
అయ్యో, అవి అక్కడ ఉన్నట్టున్నాయి. ఇక్కడ చూడండి కాయలు అన్ని సీజన్ అయిపోయింది కదా, అంతా కోసేసి అవుట్ అయిపోయినట్టున్నారు.
మొన్న లోడు పంపించారు. మా లోడు పంపించకుండా ఉంటే ఉనుంటే ఎలా ఉంటాయి.
ఇంకా ఓ చాలా
ఇవన్నీ మొత్తము సుమారుగా 800 నేరేడు చెట్లు అన్నారు కదా.
ఓన్లీ 800 నేరేడు చెట్లు. అర్థం చేసుకో లోడ్ ఎట్లా ఉంటుందో మాకు. ఇప్పుడు ఈ రోజు మొన్న రీసెంట్ గా వచ్చేసి 2-3 లోడ్లు పోయినాయి.
2-3 లోడ్లా?
2-3 లోడ్లు ఈజీగా.
అక్కడ మీది ఎంతవరకు నా ఫామ్ ఇది? ఎన్ని ఎకరాలు ఉంది ఇది మొత్తము?
సుమారుగా వచ్చేసి 8-10 ఎకరాలు ఉంటుంది నా.
10 ఎకరాలా?
10 ఎకరాలు దాకా ఉంటది.
అదే.
ఓన్లీ మాడి చెట్లు, ఇదే చెప్పిలా నిమ్మ చెట్లు కానీ జామ చెట్లు,
ఇక కొబ్బరి చెట్లు కూడా ఉన్నట్టున్నాయి. కొబ్బరి చెట్లు
కొబ్బరి చెట్లు ఆడన్నా నాటినాం కొబ్బరి చెట్లు అంతే.
అదే వార్లంతా కొబ్బరి చెట్లు ఉన్నాయి సైడ్లో.
ఆ సైడ్లు
ఇది మెయిన్ రోడ్కే ఉన్నట్టుంది అనుకోని.
మెయిన్ రోడ్డు, ఇదే రోడ్డు పక్కనే ఇది మెయిన్ రోడ్డు. కావాలంటే ఇది ఇంకా అమ్మకానికి రాలేదు. మొన్న ఇంతకుముందు రీసెంట్ గా వచ్చారు అమ్మకానికి, మేమే అమ్మలేదు.
పదండి ఇప్పుడు ఇలా ఇలా చూద్దాం పదండి నేను.
ఇటు వస్తే ఇంకా లాంగ్ వెళ్ళాలా
హాయ్ గాయ్స్, చూడండి ఇదంతా నేరేడు చెట్లు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి దీంట్లో. ఇక్కడ మాడి చెట్లు కూడా ఉన్నట్టున్నాయి అంట.
ఇంకా ఆ వారన ఆ లాస్ట్ అది ఇంకా ఆ వారం వస్తే అది ఆ వారం వరకు అనుకో మొత్తం మంది అనుకో ఆ బార్డర్ మొత్తం.
నేరేడు చెట్లు సీజన్ అయిపోయిందంట. ఇవి మొన్నటి దాకా మొన్న కాసాయి, ఇప్పుడు కావాలంటే ఈడ ఈడ ఉన్నట్టున్నాయి చూపిస్తాను.
కేజీ వచ్చేసి అన్న, కేజీ వచ్చేసి 120 130 పోతాయి.
130. అదే అది సీడ్లెస్ అయితే 150 అట్ట కూడా పోతున్నట్టున్నాయి.
150 180 దాకా కూడా పోయినాయి నా మొన్న.
అదే ఇదండి
అవి రేట్ ఎక్కువ నా, ఎక్కడైనా చూసుకో రేట్ ఎక్కువ. తీపి ఏముంటాయంటే
ఇదండి గాయస్, ఇక్కడ ఉన్నాయి చూడండి నేరేడుకాయలు. కాకపోతే ఇవి కొంచెము
అయ్యో అయిపోయినాయి. సీజన్ కూడా చూడు, సీజన్ కూడా అయిపోయి చూడు ఎట్లున్నాయో కాయలు. ఇదో ఆ చెట్టు చూస్తారా, ఒక్కొక్క చెట్టుకే చూడు ఎట్లుంటాయి.
ఇక్కడ చూడండి కాయలు.
అయ్యే సీడ్స్ నువ్వు అడిగావు చూడు సీడ్స్, ఆ సీడ్స్ అయ్యే చూడు చిన్నయ్యే ఏ చదిరిపోతాయి. ఈ నుంచి కడప వరకు కనపస్తాయి తీపు
కాయలు చూడండి నల్లగా ఎంత ఉన్నాయో.
చిన్న చిన్న.
ఏ ఎక్కువ నల్లగా ఉంటే అంత కాయలు బాగున్నట్లు లెక్క.
వచ్చేసి ఇటు వచ్చేస్తే మీకు చూపిస్తారన్న మార్కెట్లు ఎన్ని ఉన్నాయన్నారు కదా, మార్కెట్లు మామిడికాయలు కూడా చూపిస్తారండి. మామిడికాయలు వచ్చింది ఇప్పుడే మళ్ళీ ఇంకో లోడ్ వెళ్తాను మామిడికాయల లోడు.
మామిడికాయలు లోడ్లు ఎంత ఉన్నాయి ఇక్కడ చెట్లు?
ఏంది 400 చెట్లు ఉన్నాయి నా మామిడికాయలు.
అయ్యో అయ్యండి గాయస్, ఇప్పుడు ఇక్కడ మామిడి చెట్టు మామిడికాయలు కూడా వానలకు పడినాయో తెప్పినట్టున్నారు చూడండి చూడండి.
ఇదో ఇక్కడ లోడ్లు ఉన్నాయి చూడు, చూపిస్తారండి. ఏదో కస్టమర్లు కూడా వచ్చారు, కస్టమర్ల పేర్లు కూడా చూపిస్తారు.
అదే ఫామ్ కూడా ఇక్కడే అమ్మేటట్టున్నారు, కేజీ ఇంత అని చెప్పేసి. ఇవి కేజీ ఇంత అనేసి ఇక్కడే అమ్మేటట్టున్నారు కాయలు, మామిడికాయలు. ఇవో కాయలు
రండి, ఏదో కస్టమర్ వచ్చారు, కస్టమర్
అదే ఆయనకి అమ్మేటట్టున్నారు. కొన్ని కోసుకున్నట్టున్నారు చెట్లు ఇవి.
సేల్స్ రోజు
వీళ్ళు చెట్లు మీరు ఇవి గుత్తగా అమ్మేటట్టున్నారు కదా ఇంతకని చెప్పేసి. ఇవి
తక్కువ ఉంటాయి. కాకపోతే మీరు అదే టన్నుల ప్రకారం లోడ్ల ప్రకారం తీసుకోవచ్చు.
మీరు గుత్తగా తీసుకున్నారా లేదా మీరు కోసుకుంటారా ఇవి మామిడికాయలు?
అంటే
గుత్తకా? ఎంత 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 తీసుకున్నారు నా గుత్తకి? ఇవి ఎంత తీసుకున్నారు?
ఈ సంవత్సరం 60,000.
సంవత్సరానికి 60,000 ఇదే. ఏ ఊరు నా మీదే?
దగ్గరలో.
బద్వేలేనా? ఈ ఏ మామిడికాయల కాయల కన్నా దీనికి ఎట్లా ఇవి మీరు అమ్ముకునేది?
మామిడికాయ.
ఊరగాయల కన్నా లేకపోతే పచ్చళ్ళ కన్నా?
పండ్లు.
పండ్లకా? రసాలకి.
అది వచ్చేసి కస్టమర్ చూసారు కదా మీరు కస్టమర్ని, నిన్న మొన్న కూడా వచ్చిపోయారు. ఆల్మోస్ట్ చెట్టుకే మాగిపోతాయి కాయలు. వచ్చేసి ఇంకేం చెట్లు కావాలి మీకు?
ఇది చూడండి గాయస్, ఎంత పచ్చగా ఉంది ఇది.
ఇంకేం చెట్లు చూపించాలి?
కేమేం చెట్లు ఉన్నాయి ఇంకా?
జాంకాయ చెట్లు అవి చూపించేసి అక్కడక్కడ ఉన్నాయి జాంకాయ చెట్లు.
ఇది చూడండి గాయస్, తేనె పెట్టే ఉన్నట్టున్నది.
దీనికి వచ్చేసి
ఇది వచ్చేసి మీ మామగారిది ఉన్నట్టుంది కదా, ఆయన పేరు ఏం పేరు? రవీంద్రారెడ్డి.
మన్యం రవీందర్ రెడ్డి.
మన్యం రవీంద్రారెడ్డి.
ఆయన లేనప్పుడు అప్పుడప్పుడు వాళ్ళ అన్న వాళ్ళు చూసుకుంటా ఉంటారు.
నీకేమైతుంది ఆయన మామ? ఏది నీకు?
ఆయన మా మామ అవుతాడు. ఇది ఆ బాట వరకు మంది. ఇంకా కావాలంటే మాది ఇంకా అవతల ఉంది, అవతల. ఇది ఈ చెట్టు వచ్చేసి సీజన్ గీజన్ అనేది ఏమి ఉండదు. దీనికి ఎప్పుడు లేస్తే అప్పుడు కాస్తా ఉంటాయి కాయలు. సీజన్స్ అనేది ఏమి ఉండదు.
ఇది ఆ చెట్టుకు ఉన్నాయి గాయస్, చూపిస్తారండి మామిడికాయలు బాగా. చెట్టు బాగా ఎండిపోయినట్టుంది కానీ కాయలు మాత్రం బాగా కాసినాయి దీనికి.
లేదండి, ఎండిపోలేదు అది. మామూలుగా ఎండిపోతేనే కాయలు కాస్తాయండి ఈ చెట్టుకి.
ఏదో అంటే ఏదో రోగం వచ్చినట్టు ఉన్నట్టుంది.
రోగం అనేది ఏముండదు. ఇవి ఎండిపోతేనే కాయలు ఎక్కువ కాస్తాయండి ఈ చెట్టు. ఇదేంటంటే బుస్బుస్ చెట్టు. ఓకే,
ఏ బుస్ బుసా ఎప్పుడు ఇల్లేదే మేము.
ఇది బుస్బుస్, ఇది కొత్త రకం చెట్టు అండి. ఇక్కడ ఇది మేము ఇక్కడ కర్ణాటక, లేదు లేదు లేదు, కర్ణాటక నుంచి తెప్పించాము.
హైబ్రిడ్ ఉన్నట్టుంది అయితే.
ఇది చెట్టు పేరు ఏం పేరు? బుస్బుస్ రెడ్డి. ఎప్పుడో నిన్నారా మీరు ఈ చెట్టు?
బుస్ బుసు బుసు ఎప్పుడు ఇల్లేదే కాయలు.
ఏం లేదండి, ఇది ఎండిపోయిన ఒక ఆకులు ఎండిపోతేనే ఎక్కువ కాస్తాయి ఈ కాయలు. ఓకేనా?
మామిడికాయలు అయితే బాగా కాసినాయి అయితే దీనికి.
చెప్పినా అండి, ఇది బుస్బుస్, ఇది కర్ణాటక నుంచి వచ్చింది చెట్టు. ఇది ఇలాంటి ఆ 7-8 ఏమో చెట్లు తెచ్చిన బోరు. ఇది చెట్టే మంచి రేట్
మోస్ట్లీ ఇక్కడ ఎక్కువ నేరేడు మామిడి చెట్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి.
కావాలి అంటే ఎవరికన్నా మీ సబ్స్క్రైబర్లకి, మనోళ్ళు కాబట్టి మీ సబ్స్క్రైబర్లకి ఎవరికన్నా కావాలి అంటే దాని మీద నంబరు చెప్తాము, నెంబర్ రాసుకోండి. ఆ నంబరుకు సీజన్ ఇప్పుడు మేలో, జూన్, ఏప్రిల్, మే, జూన్ లో కాయలు కాస్తాయి. రండి, ఆర్డర్ చేయండి, ఇంటికి డోర్ డెలివరీ చేసేస్తాం.
నేరేడు కాయలు అయితే ఎక్కువ అమ్మేటట్టున్నారు మీరు ఇంకా.
నేరేడు కాయలు ఆల్మోస్ట్ మార్కెట్లో కూడా అమ్మేస్తాము.
ఓకే.
అయితే ఈ సీజను అదే వేరే అన్నోళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి గుత్తకిచ్చేసినాం. ఓకే, ఇదే అండి. ఇట్లా పోతే ఆ లాస్ట్ వరకు మాది, లాస్ట్ వరకు ఉంటుంది అది.
ఇవి టెంకాయ చెట్లు మన రీసెంట్ గా నాటినాం.
చిన్న చెట్లు.
ఇవి
ఎవరో పిల్లలు కూడా ఉన్నట్టున్నారు, ఊళ్ళో పిల్లల వాళ్ళు?
ఊళ్ళో పిల్లలంతా మా ఫ్రెండ్స్ అండి వాళ్ళు.
మీ ఫ్రెండ్స్ ఏనా?
రండి చూపిస్తాను వాళ్ళని కూడా కావాలంటే.
వాళ్ళు కూడా చూపిస్తారా?
రండి రండి, ఇటు రండి ఇటు రండి.
ఓకే ఓకే, ఇక్కడ మామిడికాయలు ఉన్నాయి, చూపిస్తూ వస్తున్నాం. ఓకే.
ఇది వచ్చేసి మామూలుగా మనం సినిమాల ప్రకారం తల్లికి ఇద్దరు పిల్లలు అన్నట్టు ఒక కొమ్మకి 5-6 కాయలు కాస్తాయి.
ఆహా, ఓకే.
ఈ చెట్టు అది.
ఆహా, ఓకే.
ఇది గానింగి చెట్టు.
ఏం చెట్టు? ఏం చెట్టు?
ఇది గానింగి చెట్టు.
గానింగి చెట్టా?
గానింగి చెట్టు ఇది కొద్దిగా ఎండిపోతే కాయలు ఎక్కువ కాస్తాయి.
కాయలు ఎక్కువ వస్తాయి. ఇదే వీళ్ళు మీ ఫ్రెండ్స్ ఏనా అండి?
మీరు మా ఫ్రెండ్, వాడిని అడగండి, నన్ను ఎందుకు అడగ.
ఏం పేరండి మీ పేరు? ఏం పేరు అండి? ఏం పేరండి మీ పేరు?
తిరుపతి రెడ్డి అండి.
తిరుపతి రెడ్డి. ఏ ఊరండి మీది? మీది ఈ ఊరేనా? ఈ ఊరేనా? మీరేం చేస్తుంటారండి మీరు?
మెడికల్ టెస్ట్ చేయడానికి వచ్చానండి.
నేరేడుకాయలా? అంటే మీ చదువు డిగ్రీ అయిపోయిందా?
డిగ్రీ అయిపోయింది.
ఆహా, ఓకే ఓకే. అక్కడ ఎవరో ఒక అతను కూడా మీ ఫ్రెండేనా అండి?
ఉన్నారు.
ఆ?
టేస్ట్ మామిడికాయలు తిన్నాను.
బాబు బాబు, ఆ పిల్లోడు పరిగెత్తాడు సిగ్గుపడేమో. ఓకే, ఇక్కడ బోర్ వేసారు, ఇది ఇక్కడ మీదేనా అండి?
ఇది ఇక్కడ
డిప్పు పెట్టినట్టున్నారు కనెక్షన్ అయితే, డిప్పు కనెక్షన్ పెట్టినట్టున్నారు మొత్తం.
సారు దిక్కులు ఉంటాయి మన దగ్గర, మామూలు కనెక్షన్లు ఉంటాయి. బొక్కలు ఆడుంటే ఆడ పెట్టేస్తా అంటారు. అది మామూలుగా లోతు ఎంత ఉంటుందో ఏమో చూసేసి.
ఇది మొత్తం డిప్పు మొత్తం మాడి చెట్లకన్నీ చిన్నప్పటి నుంచి ఇదే వేసి ఉంటుంది.
చిన్నప్పటి నుంచి ఏందండి ఇది, మార్కెట్ నాటక ముందు నుంచి వేసిన ముందు బోరు
ఓకే, ముందు బోర్ వేసి తర్వాత.
వేసి నీళ్లు పడితే లేవు చూసి, ఆ ప్రతి చెట్టుకు అందుతే లేవో చూసి మేము కనెక్షన్ ఇచ్చాము.
ఆహా. చెట్టు ఎందుకండి, నేను వాన పడింది కదా, అవసరం లేదు మాడి చెట్టు, నేను వాడిన.
అంటే ఒకరోజు వాన ఈ సీజన్ వానలు పడితే పోయిన సీజన్ చూసారు కదా, అసలు వానలే పడలేదు. అప్పుడు మా కష్టాలు ఎవరు చెప్పుకోవాలండి, అదే కష్టం.
ఓకే రండి ఇంకా.
ఈడు ఈడు బుసుబుసు చెట్టు ఇది వచ్చింది. ఈడు
బాబు ఏం పేరు బాబు మీ పేరు?
బుసుబుసు చెట్టు కర్ణాటక నుంచి తెచ్చింది ఇతను.
సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి మీ పేరు?
ఇతను చెప్పడం వల్ల ఈ రోజు మనకు ఆ చెట్టుకి అన్ని కాయలు కావడం జరిగింది.
ఓకే Okay
Thank you Vishal.
okay
ఈ అబ్బాయి ఎవరండి?
ఈ అబ్బాయి యాజ్ ఏ అది ఛానల్ కి Subscribe చేస్తామని వచ్చాడు.
ఓకే. మా ఛానల్ వచ్చేసి ReddyTheExplorer అండి. Subscribe చేయండి గ్యారంటీగా. మీ ఫామ్ని బాగా అప్లోడ్ చేస్తాము యూట్యూబ్లో.
అదే అండి, మాకేముందండి లాభం. స్నాక్స్ ఏమైనా ఉంటాయా బ్రో?